ఒక మాట చదువుకుందాం. నూట నలభై నాలుగో కీర్తనలోకి వచ్చినట్లయితే దేవుడు అక్కడ ఒక మంచి మాట మనకు తెలియజేస్తా ఉంటున్నాడు. నూట నలభై నాలుగో కీర్తన పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు
కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు.
ఉన్నారు. మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె మూల కంబములు ఉన్నారు.
మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం, అందరూ తల వంచుదాం. మహోన్నతుడివైన తండ్రి, సర్వోన్నతుడా, సర్వాధికారి, మహోపకారములు చేసే దేవానికి స్తోత్రాలు. మరొకసారి ప్రభా నీ సన్నిధిలో ఇదిగో నాయనా తండ్రి, నీ యొక్క వాక్యము ధ్యానిస్తుండగా ఆత్మ సంచారం ఉంచండి, పరిశుద్ధాత్మ నడిపింపు దయచేయండి తండ్రి. దేవా, మరి విత్తబడుతున్న ప్రతి మాట మీరు నాయనా తండ్రి మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. మాట్లాడుతున్న నన్ను బలపరచండి. వినుచున్న బిడ్డలకు నైనా వినగల మనసును గ్రహించుకునే శక్తిని దయచేయండి. మీరు దీవించి బలపరిచి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బైబిల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క ఈ ఈ విధమైనటువంటి ఫంక్షన్లో దేవుడు ప్రత్యేకమైనటువంటి విధానాన్ని ఏమీ చూపించకపోయినప్పటికీ కొన్ని మాటలు దేవుడు తెలియజేస్తున్నాడు. ఏంటంటే ఈ యొక్క దశని యవ్వన దశగా దేవుడు పోలుస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. యవ్వన దశగా ఉంటున్నటువంటి సందర్భానికి ఆయన పోలుస్తూ కొన్ని మాటలు మనము చూసినట్లయితే ఆయన చాలా మంచి మాట తెలియజేస్తున్నాడు. బైబిల్లో దావీదు రచించిన కీర్తనలో ఏమంటున్నాడంటే, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. ఈరోజు బాగా అర్థం చేసుకుంటే చిన్న కుమార్తె జీవితంలో ఆమె యొక్క జీవితాన్ని దేవుడు ఎదిగింప చేశాడు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎదిగినటువంటి జీవితానికి ఏమి కావాలి, ఎదుగుతున్నటువంటి జీవితంలోకి ఏమి కావాలి అని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడంటే, ఆయన ఒక యవ్వన దశలోకి వచ్చిన తర్వాత ఎలా ఉండాలంటే దేవుని సన్నిధిలో ఒక మొక్కల వలె, ఎదిగిన మొక్కల వలె ఉండాలి. మనిషిని దేవుడు ఎక్కువగా ఎలా పోలిశాడంటే చెట్లతో పోలిశాడు. బైబిల్లో మనం చూసినట్లయితే చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. నెబుకద్నెజరు జీవితంలోకి వచ్చినట్లయితే దేవుడు నెబుకద్నెజరుతో ఆయన జీవితాన్ని గురించి దేవుడు తెలియజేశాడు తన యొక్క సేవకుడికి. ఎలా ఉన్నావంటే, అయా నీ ఒక మొక్క వలె, నీ ఒక చెట్టు వలె ఉన్నావు. నీ చెట్టు కింద అనేక మంది జీవరాశులకు నివాసం ఉంది అని చెప్పి ఆయన రాజ్యాన్ని గురించి, ఆయన జీవితాన్ని గురించి మాట్లాడుతూ చెట్టుగా పోల్చుకుంటూ తీసుకొచ్చాడు. కాబట్టి మన యొక్క జీవితంలో కూడా దేవుడు ఏమంటున్నాడంటే ఎదిగిన మొక్కతో మనల్ని పోలుస్తూ ఉంటున్నాడు. పిల్లల జీవితాన్ని గురించి మాట్లాడుతూ ఎదిగినటువంటి మొక్కగా ఉండాలి, ఎదిగిన మొక్కల వలె ఉండాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం బాగా అర్థం చేసుకుంటే అన్ని దశల కంటే బాగా గుర్తుపెట్టుకుందామండి, అన్ని దశల కంటే యవన దశ చాలా అపాయకరమైనటువంటి దశ. యవన కాలంకి వచ్చినప్పుడు అక్కడ మనకి ఏం కావాలి అని చెప్పి మనం చూసినట్లయితే యవన కాలమందు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం కావాలి. యవన కాలమందు ఒక బలమైనటువంటి ఏదో ఒక వారిని బలపరిచేటువంటిది కావాలి. కాబట్టి యవన కాలంలో నిర్ణయాలు కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి కదండి. యవన కాలంలో పిల్లలు వారి యొక్క జీవితాల్లో పనులు కూడా చాలా స్పీడ్గా ఉంటాయి. కాబట్టి నూట పంతొమ్మిదో కీర్తనలోకి వచ్చినట్లయితే అక్కడ అదే విషయాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. చూడండి, నూట పంతొమ్మిదో కీర్తనలో తొమ్మిదో వచనం చదువుకుంటే అక్కడ ఆయన చాలా మంచి మాట యవన కాలాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
యవనులు దేని చేత
యవనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు?
తమ నడతను నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చేతనే కదా.
నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట చేతనే కదా అంటాడు కదండి. బాగా అర్థం చేసుకుందాం. యవనులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? ఇంతకుముందు చదివాము ఏంటంట, నూట నలభై నాలుగులో అంటాడు, ఎదిగిన యవన కాలమందు ఎదిగిన మొక్కల వల్లే ఉన్నారన్నాడు. ఆ ఎదిగిన మొక్కకి ఏం కావాలంటే దేవుని వాక్యం కావాలి. Praise the lord, హల్లెలూయా. ఏముండాలి చెప్పండి? వాక్యం కావాలి. ఆ వాక్యము వారి జీవితానికి ఏం చేస్తుందంటే ఒక నడిపింపు ఇస్తుంది. ఆ